ప్రకాశం జిల్లా యర్రగొండపాలెంలో ఉద్రిక్తత నెలకొంది. తాము వడ్డీలు తెచ్చి మరీ గ్రామాల్లో నీటి సరఫరా చేస్తే తమకు ఈ వైసీపీ ప్రభుత్వం మొండి చేయి చూపించిందని సొంత పార్టీ నేతలే రోడ్డుపై ఆందోళన నిర్వహించారు. నియోజకవర్గం మొత్తం ముప్పై కోట్ల మేర బకాయిలు ఉన్నట్లు ఆవేదన వ్యక్తం చేస్తూ ఏకంగా సమన్వయకర్త తాటిపర్తి చంద్రశేఖర్ను అడ్డుకున్నారు. తమకు సత్వరమే న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. మంత్రి ఆదిమూలపు సురేష్ను అడిగి విసిగి వేసారమన్నారు. దీంతో పోలీసులతో పాటు వైసీపీ ఇన్ఛార్జ్ తాటిపర్తి చంద్రశేఖర్ రంగప్రవేశం చేసి వారికి సర్ది చెప్పి అక్కడి నుండి పంపించారు.
మధ్యలో ఉన్నటువంటి సమయంలో తోలిన బిల్లులు పెట్టుకోవడానికి మాత్రమే. అంటే ఈ రోజు మీరు తోలుతారు, ఒక నాలుగు రోజుల తర్వాత వచ్చిందనుకోండి అప్రూవల్, మీకు ట్యాంకర్ల అప్రూవల్ తోలడానికి. ఆ నాలుగు రోజులు మనుషులకి వాటర్ కావాలి కదా, తాగడానికి గ్రామాల్లో తాగునీటి సమస్య లేకుండా చేయాలి కదా, తోలిన వాళ్ళు ఏదో ఒక గ్రాంట్లో బిల్లు పెట్టుకునే అవకాశం ఉండాలి కదా, దానికోసం మాత్రమే ఇచ్చినటువంటి ఆర్డర్ అది. మళ్ళీ కొత్తగా ఏవైతే డెబ్బై ఆరు గ్రామాలని గుర్తించారో ఆ గుర్తించిన గ్రామాలకి అప్రూవల్ ఇచ్చి గతంలో ఏ విధంగా అయితే తోలారో అదే విధంగా మళ్ళీ పునర్ప్రారంభించడానికి ఆర్డర్స్ త్వరలో వస్తాయి. అంతే తప్ప ఇది పర్మనెంట్ ఆర్డర్ కాదు. ఎవరు అడిగినా అడగకపోయినా నేను బిల్లులు ఇప్పిస్తాను మీకు, మీరు తోలిన వాటికి బిల్లులు చేయిస్తా.